Few years back Maruthi Rao అనే పర్సన్ తన కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుందని చెప్పి, ఆ ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి తక్కువ క్యాస్ట్ అని చెప్పి చంపేయడం జరిగింది. అదే అప్పుడు మీ అందరికీ తెలిసే ఉంటుంది, అమృత ప్రణయ్ ఆ ఇష్యూ చాలా వైరల్ అయింది అప్పట్లో. చివరికి ఏం జరిగింది, ఆ కుటుంబం ఎంత చిన్నభిన్నం అయిపోయిందో అందరికీ తెలుసు, మారుతిరావు ఏమైపోయాడో అందరికీ తెలుసు. బట్ ఇప్పుడు అటువంటి ఒక ఇష్యూయే మళ్ళీ ఒకటి జరిగింది సూర్యాపేటలో. అది కూడా ఒక ఇద్దరు మనవల్ని బుచ్చమ్మ అనే పర్సన్ తన మనవరాలు పెళ్లి చేసుకున్న వ్యక్తిని చంపమని చెప్పి మనవల్ని ఇద్దరిని ఉసిగొలిపింది. ఎందుకు కులాంతర వివాహం చేసుకుందే అని చెప్పి. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది కులాంతర వివాహాలు చేసుకుంటున్నారు, చాలామందిని చూస్తున్నారు. తల్లిదండ్రులకి ఇష్టం ఉంటే వాళ్ళతో ఉంచుకుంటున్నారు, లేకపోతే సపరేట్గా ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతున్నారు చాలామంది కుటుంబాలు. కానీ కొంతమంది ఇటువంటి అడుగు మూర్ఖులు మాత్రం ఈగోలకు పోయి వాళ్ళు ప్రశాంతత కోల్పోతారు, ఆ బయటికి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న వాళ్ళని కూడా ప్రశాంతత లేకోకుండా ఈ విధంగా చేయటం జరుగుతుంది కొంతమంది. అసలు ఎంటైర్ స్టోరీ ఏంటంటే, నవీన్ అనే పర్సన్కి krishna అనే వ్యక్తి తెలుసు ఒక ఫ్రెండ్గా. ఆ krishna అనే పర్సన్ కూడా ఈ నవీన్ వాళ్ళ ఇంటికి తరచుగా వస్తూ వెళ్తూ ఉండేవాడు. అదే సమయంలో నవీన్ చెల్లి ఎవరైతే ఉన్నారో Bhargavi, ఈ నవీన్ ఫ్రెండ్ ఉన్నాడు కదా krishna, వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. Bhargavi krishna ప్రేమించుకున్నారు. ఈ విషయం నవీన్కి తెలియదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియదు. ఇలా కొన్నాళ్ళుగా కొనసాగుతుంది వీళ్ళిద్దరూ ప్రేమించుకోవటం. Bhargavi వాళ్ళ ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. మ్యాక్సిమం ఆ అమ్మాయి ఆపడానికి చూసింది, ప్రయత్నించింది, నాకు ఇష్టం లేదు ఏదో ఒక వంకలు చెప్పడం ప్రయత్నించింది. ఇంకా ఒకనొక స్టేజ్ వచ్చేసరికి ఆ అమ్మాయి ఓపెన్ అయిపోయి అన్నయ్య ఫ్రెండ్ అయిన కృష్ణని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఇంట్లో వాళ్ళతో చెప్పేసింది. వాళ్ళు ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ ఇష్టం లేదు, చేసుకోవటం కుదరదు అని చెప్పి గొడవ చేశారు. ఇంక చేసేదేమీ లేక ఆ అమ్మాయి ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆ కృష్ణని పెళ్లి చేసుకుంది ఒక ఆరు నెలల క్రితం. ఆ తర్వాత పెళ్లి జరిగిన తర్వాత రెండు కుటుంబాల మధ్యన గొడవ అయింది. ఈ krishna కుటుంబం మధ్యన, అదేవిధంగా ఈ నవీన్ కుటుంబం మధ్యన గొడవలు జరిగినాయి. ఇది పోలీస్ స్టేషన్ దాకెళ్ళి పోలీసులు సర్దుమణిగించారు. మీ లైఫ్లో మీరు బతకండి, వాళ్ళ లైఫ్లో వాళ్ళు బతుకుతారు, ఆ అమ్మాయి మేజరే, ఆ అమ్మాయి తనంటే ఇష్టం అంటుంది, తను చేసుకుంటానంటుంది, చేసుకుంది, ఇంకా మీరు చేసేది ఏమీ లేదు, వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతారు, మీ లైఫ్ మీరు బతకండి అని చెప్పి పోలీసులు సైలెంట్ చేసి మొత్తం మీద పంపేశారు. కానీ ఈ నవీన్ కుటుంబంలో Bhargavi ఆ విధంగా వెళ్ళి వేరే క్యాస్ట్ని పెళ్లి చేసుకోవటం నచ్చలేదు వాళ్ళకి, అసలు దాన్ని అంగీకరించలేకపోయారు. కొన్నాళ్ళ తర్వాత సైలెంట్గా ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్లో మనల్ని ఉసుగొల్పింది మాత్రం బుచ్చమ్మే. ఎందుకంటే ఈ నవీన్ ఎవడైతే ఉన్నాడో అతని ఫ్రెండే కదా krishna, నీ వల్లే అంతమాట ఇంటికి వచ్చేవాడు, ఇదంతా నీ వల్లే జరిగింది అని చెప్పి పదే పదే ఆ మనవల్ని ఊసుగొలిపిందంట ఆ బుచ్చమ్మ. ఈ నవీను వంశీ ఇద్దరు అన్నదమ్ముళ్ళు, వీళ్ళిద్దరూ ఇంకేమైనా సరే ఆయన లేపేయాలి అని చెప్పి పన్నాగం పన్ని మొత్తం మీద స్కెచ్ చేసి ఇంకొక థర్డ్ పర్సన్తో, మహేష్ అనే థర్డ్ పర్సన్తో స్కెచ్ చేసి మొత్తం మీద ఆ కృష్ణ ఒకరోజు బయటికి తీసి బయటకు వచ్చేటట్టు చేసి చేత్తో కొట్టి అత్యంత దారుణంగా అత్యంత కిరాతకంగా చంపేశారు. ఈ చంపేసిన తర్వాత మళ్ళీ ఆ బాడీని ఈ బుచ్చమ్మ దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తే ఆవిడ శబాష్ అని చెప్పి పంపించిందంట. ఇది పరువు హత్య. ఎంత ఘోరంగా ఎంత కిరాతకంగా ఆ బుచ్చమ్మ ఆలోచించిందో చూడండి. అంత వయసున్న వ్యక్తి ఆవిడ ఎటువంటి ఆలోచన లేకుండా మనవాళ్ళిద్దరిని రెచ్చగొట్టి ఒక వ్యక్తి ప్రాణాలు పోయేటట్టు చేసింది. ఇంత వయసు, ఇంత జీవితం చూసింది, ఏం ఉపయోగం? ఇప్పుడు దీనివల్ల ఆ కుటుంబం కుటుంబం అంతా మొత్తం పోలీస్ స్టేషన్ చుట్టూరు తిరగాలి, జైలు చుట్టూరు తిరగాలి. అదేవిధంగా అవతల పక్క ఫ్యామిలీ కూడా, ఆ కృష్ణ ఫ్యామిలీ కూడా రోడ్డు మీద పడిపోయింది. తన కూతురు చేసుకున్న వ్యక్తిని అత్యంత కిరాతకంగా కొడుకులు ఇద్దరు చంపుతూ ఉంటే తండ్రి కూడా కళ్ళప్పచెప్పి చూసాడు. ప్రజెంట్ జనరేషన్లో ఈ పరువు హత్యలు అనేవి గతంతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గాయి. కానీ కొంతమంది ఎటువంటి అడవి మూర్ఖులు మాత్రం మార్చలేదు. ఇది పరువు కోసమే కాదు, వాళ్ళ ఒక ఈగో డెవలప్ అయిపోయి అది నా మాట ఎందుకు వినలేదు, అది నా మాట వినాలి, వాడంతా వాడితో వెళ్ళిపోతుందా అని ఈగో డెవలప్ అయిపోయి మనిషి ఒక మూర్ఖుడిగా తయారైపోయి ఇటువంటి హత్యలకు పాల్పడిపోతారు.